ఆపివేయాలి నూతన కార్మిక చట్టాలను వెంటనే. ఆపివేయాలి నూతన కార్మిక చట్టాలను వెంటనే. ఆపివేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. ఆపివేయాలి నాలుగు లే- చట్టాలను కొనసాగించాలి. ఇరవై తొమ్మిది పాత కార్మిక చట్టాలను కొనసాగించాలి. పాత కార్మిక చట్టాలను వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఈ రెండు కూడా కార్మికులకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాయి, కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు చేస్తా ఉన్నాయి. అంటే మొత్తంగా కార్మికుల హక్కులను కాలరాసే విధంగా చట్టాలు చేయడం, రైతుల్ని హక్కులను హరించే విధంగా చట్టాలు చేయడం, ఇవాళ దేశవ్యాప్తంగా చూస్తే మొత్తంగా ఏ వర్గం కూడా భద్రతగా జీవించే హక్కు లేకుండా పోయింది. ఇటువంటి సందర్భాల్లో దేశవ్యాప్తంగా కార్మికులు, రైతాంగం కలిసి చేస్తున్నటువంటి ఇవాళ నిరసన కార్యక్రమం భారత రాజ్యాంగం అమలులో అమలు ఆమోదించబడిన సందర్భంగా భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ఇవాళ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, కూటమి చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి కుల నిర్మూలన పోరాట సమితి సంఘీభావం తెలియజేస్తా ఉంది. ఈ సందర్భంగా ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో రైతులేంది మొత్తంగా మన బతుకులు లేవు, కార్మికులు లేనిదే ఈ దేశ పురోగతి లేదు. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలు చేయడం అనేది అప్రజాస్వామికం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తారా? ఈ భారత రాజ్యాంగం స్థానంలో మనుధర్మాన్ని అమలు చేసి మొత్తంగా ఈ దేశంలో ప్రజల హక్కులను హరించి వేస్తారా? మోడీ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా కార్మికులు చేసేటువంటి పోరాటాలని, రైతులు చేసేటువంటి పోరాటాలని సంయుక్తంగా బలోపేతం చేయాల్సినటువంటి చారిత్రక సందర్భం ఇది. కాబట్టి ఈ పోరాటాల్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను వెంటనే. కాపాడాలి కార్మికుల హక్కులను, కాపాడాలి కార్మికుల హక్కులను. పోరాడదాం కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా. డౌన్ చంద్రబాబు, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఓకే ఓకే అన్ని కలిపి అక్కడ పెట్టండి. పెద్ద మంది కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి. వాళ్ళు ఫోటో తీయడం పట్టుకో, కాలుతో దుక్కట. అది అది వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. Down down Narendra Modi, down down Narendra Modi. Narendra Modi బూట్లు నాకుతున్న చంద్రబాబు, నరేంద్ర మోదీ బూట్లు నాకుతున్న చంద్రబాబు. ప్రియమైన ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఈరోజు దేశవ్యాప్తంగా రాజ్యాంగ రక్షణ దినాన్ని పాలక వర్గాలన్నీ అమలు చేస్తున్నారు. రాజ్యాంగ రక్షణ దినాన్ని పాలక వర్గాలు చాలా గొప్పగా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని మాత్రం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. అందులో భాగమే నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా కార్మికుల మీద, రైతుల మీద కక్ష కట్టి వాళ్లను అణిచివేతే పరిష్కారంగా పరిపాలిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అందులో భాగమే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను, ఎందుకంటే చికాగో అమరవీరుల సాక్షిగా కార్మిక వర్గం తన రక్తాన్ని చిందించి పోరాడి సాధించుకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నింటిని కాలరాస్తూ ఈరోజు కార్పొరేట్ తన అనంగా మిత్రులు ఎవరైతే ఉన్నారో అంబానీ, ఆదాని, ఎస్ఆర్, టాటా, మిత్తల్, రకరకాల పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మొత్తం కార్మికుల చేత వెట్టి చాకరీ, బానిసత్వం చేయించేదానికి ఒక ప్రయత్నంలో భాగమే ఈ నాలుగు లేబర్ కోడ్లు, నూతన లేబర్ కోడ్లు. కాబట్టి వాళ్ళ దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా కార్మిక సంఘాలన్నీ కూడా సార్వత్రిక సమ్మెల రూపంలో, ప్రదర్శన రూపంలో, బందుల రూపంలో, హర్తాళ్ల రూపంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఇప్పటి వరకు అవి ఉనికిలోకి రాకుండా ఆపిన పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు కొత్తగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఆ కోడ్లు అమల్లోకి వస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
అనాధికార బోర్డులను, స్టిక్కర్ వర్క్లు, బొక్కులు మరియు ఇతర ఆక్రమణలు స్వచ్ఛందంగా ఏర్పాటుదారులు తొలగించవలెను.
ఈ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా
లేని యెడల పురపాలక సంఘ సిబ్బంది ఆక్రమణను తొలగించెదరు.
దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నది.
తొలగింపు సమయంలో ఆటంకం కలిగించిన యెడల మీపై చట్టపరమైన చర్యలు తీసుకోబడునని తెలియజేయమనిది ఇట్లు కమిషనర్, నరసరావుపేట పురపాలక సంఘ.
ఈ పోరాటంలో ప్రధానంగా కార్మిక వర్గం, రైతాంగం విజయం సాధిస్తుందని చెప్పి,
పట్టణ ప్రజలకు ముఖ్య గమనిక.
రైతాంగం, కార్మిక వర్గం ఖచ్చితంగా విజయం సాధిస్తుందని మేము భావిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రగతిశీల కార్మిక సమాఖ్య, చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్ ఈ రోజు ఖచ్చితంగా నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో నూతనంగా తెచ్చినాయి అవి రద్దు చేయాలని, అట్లాగే రైతులకు పార్లమెంటు సాక్షిగా ఆయన తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేస్తానని చెప్పి రైతాంగాన్ని పార్లమెంట్ సాక్షిగా ప్రమాణం చేసి క్షమాపణ కోరిన నరేంద్ర మోదీ ఇప్పటి వరకు వాటిని కొనసాగిస్తున్న పరిస్థితి మనకు తెలుసు. ఇదే కాకుండా ఈరోజు అమెరికా నుంచి భారత దిగుమతి చేసుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో రకరకాల ఉత్పత్తులు, వాటి మీద మన రైతాంగం పండించే ప్రతి వస్తువు మీద యాభై శాతం సుంకాలు విధిస్తానని చెప్పి ట్రంప్ చెప్తే దానికి కనీసం మరి వ్యతిరేకించే పరిస్థితుల్లో ఈ రోజు నరేంద్ర మోదీ, అమిత్ షాల నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడం లేదు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలా, అలాగే పాత కార్మిక చట్టాలను కొనసాగించాలా, రైతులకు పండించే ధర మీద ఖచ్చితంగా యాభై శాతం అదనంగా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాలుగా రైతాంగ సాధన సమితి కావచ్చు, రైతు సమన్వయ వేదిక కావచ్చు, పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఈ పోరాటాలు ఏటిని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లెక్క చేయడం లేదు. ఇదే కాకుండా ప్రతిపక్షాల అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, కరుణ కేరళలో పినరయి విజయన్ కావచ్చు, లేదా జార్ఖండ్ లో కావచ్చు, అన్ని ప్రభుత్వాలు కూడా ఈ అమలు చేయకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ఏమైందన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీల నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా నరేంద్ర మోదీ ఏది చెప్తే అది వాళ్ళకి సాగిలపడి వాళ్ళ సేవ చేస్తున్న పరిస్థితిలో ఉంది. అందుకనే నరేంద్ర చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదో తారీఖున ఖచ్చితంగా నేను ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేస్తున్నాను, పన్నెండు గంటల పని ఖచ్చితంగా కొనసాగాల్సిందే, పది గంటలు కంపల్సరీ చేయాలా, రెండు గంటలు ఓటీ చేయాల్సిందేనని చెప్పి దుర్మార్గంగా నిస్సిగ్గుగా ప్రకటి ప్రకటించాడు. అసెంబ్లీలో తీర్మానం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇదే కాకుండా ఇప్పటి వరకు మహిళలు ఎవరు వస్తుంది ఇప్పటి వరకు కూడా, కానీ ఈ రోజు మహిళలు కూడా నైట్ షిఫ్టుల్లో ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి మరి పెద్ద ఎత్తున చట్టం చేశారు. ఆ చట్టానికి వ్యతిరేకంగా ఇవాళ మహిళా సంఘాలు కావచ్చు, మహిళా ఉద్యమకారులు కావచ్చు, రకరకాల సాహితీవేత్తలు, రచయితలు, కవులు, కళాకారులు, కార్మిక సంఘాలు, రైతులు అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని ప్రగతిశీల కార్మిక సమాఖ్య డిమాండ్ చేస్తా ఉంది. ఇదే కాకుండా ఈ రోజు జరుగుతున్న అధిక ధరలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నలభై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట పది అయింది, ముప్పై రూపాయలు ఉన్న డీజిల్ వంద రూపాయలు అయింది, మూడు వందల శాతం రేట్లు అధికమైనవి. ఖచ్చితంగా ఆ రేట్లకు అనుగుణంగా కనీస వేతనాలు పెంచాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నాయి. కానీ ఏం పట్టించుకోవట్లేదు. కనీస వేతన అసంఘటిత కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా అసంఘటిత కార్మిక వర్గం ఏదైతే శ్రమ చేస్తా ఉందో ఆ శ్రమను దోచుకోకుండా కనీసం వాళ్ళకి సమగ్ర చట్టాన్ని తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి పేరుతో మహిళలకు ఉచిత ఫ్రీ బస్సు పెట్టింది. ఆ ఫ్రీ బస్సు పెట్టడానికి మేము వ్యతిరేకమైతే కాదు, కానీ ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి దాదాపు డెబ్బై శాతం కోల్పోయారు. వాళ్ళకు ఉపాధిని కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఇదే కాకుండా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రోజు ఇరవై ఒక్క లక్షల వేల మంది ఇరవై ఒక్క లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే లైసెన్సులు కలిగిన వాళ్ళు కనీసం రెండు లక్షల డెబ్బై వేల మందికి మాత్రమే ఆ పదిహేను వేలు వేశారు. కనీసం ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు, అది కూడా అమలు చేయటం లేదు. ఈ నేపథ్యంలో మొత్తంగా కార్మిక వర్గం, రైతాంగం, రైతు కూలీలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులంతా తిరుగుబాటు చేసి నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా, అట్లాగే చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉవ్వెత్తున కెరటాల్లాగా లేచి ఉద్యమించాల్సిన అవసరం ఉందనేది ప్రగతిశీల కార్మిక సమాఖ్య భావిస్తా ఉంది. అందులో భాగమే ఈరోజు ఈ ఈ నెల ఇరవై ఒకటి నుంచి అమలయ్యే గజెట్ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో అది గాంధీ పార్క్ ఎదురుగా నరసరావుపేట సెంటర్లో తగలబెట్టాలని చెప్పి ప్రగతిశీల కార్మిక సమాఖ్య, చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్ నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగానే ఈ రోజు ఆ కాపీలను మేము దహనం చేయబోతున్నాం.